అమృత్ టెండర్లలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీగా అవినీతికి పాల్పడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధనను ఉల్లంఘించి తన బావమరిది సుజన్ రెడ్డికి చెందిన శోధా కంపెనీకి ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు కోట్ల విలువ చేసే పనులను అప్పగించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు అమృత్ టూ పాయింట్ ఓ స్కీమ్లో భాగంగా తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం వివిధ పనులకు గాను దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఖర్చు చేస్తుంది. ఈ స్కీమ్ కేంద్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ నేతృత్వంలో ఉండటంతో ఆ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను ఢిల్లీలో కేటీఆర్ సోమవారం కలిశారు. అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా అవినీతికి పాల్పడ్డారో ఆధారాలతో సహా కేంద్ర మంత్రికి వివరించినట్లు సమాచారం. మొత్తం వ్యవహారంలో ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధనను ఉల్లంఘించారని, ఈ టెండర్లపై విచారణ జరిపించాలని కేంద్ర మంత్రికి కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. ఏమాత్రం అనుభవం, అర్హత లేని సంస్థకు కేవలం తన బావమరిది కంపెనీ అన్న ఒకే ఒక్క కారణంతో ఇంత పెద్ద ఎత్తున పనులను కట్టబెడుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో సీఎం రేవంత్ రెడ్డి కీలకంగా వ్యవహరించి అధికార దుర్వినియోగానికి పాల్పడి తన బావమరిది కంపెనీకి ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు కోట్ల పనులు అప్పజెప్పారన్నారు. అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి బావమరిది కంపెనీ శోధా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి కేవలం రెండు కోట్ల ఇరవై లక్షల లాభాన్ని మాత్రమే చూపించిందన్నారు. అలాంటి కంపెనీకి ఒక వెయ్యి ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయల పనులు ఎలా అప్పజెప్తారని ప్రశ్నించారు. ఏమాత్రం అనుభవం, అర్హత లేని కంపెనీకి ఇన్ని కోట్ల పనులు అప్పగించారంటేనే తెర వెనుక భారీ అవినీతి బాగోతం జరిగిందన్నది అర్థమవుతుందని చెప్పారు. మొత్తం పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల పనుల్లో Indian Homes Pipes Co Limited అనే కంపెనీకి ఇరవై శాతం పనులు, మిగతా ఎనభై శాతం పనులను శోధా సంస్థ చేసేలా ఒప్పందం చేసుకున్నారని కేటీఆర్ అన్నారు. మొత్తం ప్రాజెక్టులో ఎనభై శాతం పనులను ముఖ్యమంత్రి బావమరిది కంపెనీ కావటంతోనే ఇండియన్ హోమ్స్ పైప్స్ లిమిటెడ్ సంస్థ శోధా సంస్థకు అప్పగించిందని చెప్పారు. అమృత్ టెండర్లకు సంబంధించి పూర్తిగా మున్సిపాలిటీ శాఖకే అధికారం ఉన్నందున పురపాలక శాఖ మంత్రిగాను ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ టెండర్లను బావమరిదికి అప్పగించడం ద్వారా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడని కేటీఆర్ విమర్శించారు. ఈ మొత్తం వ్యవహారంపై పారదర్శకంగా విచారణ జరిపించి అక్రమాలు జరిగితే టెండర్లను రద్దు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మొత్తం వ్యవహారంలో ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధనను ఉల్లంఘించారని కేటీఆర్ అన్నారు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధన చాలా శక్తివంతమైనది. ఈ నిబంధనను ఉల్లంఘించిన ఎంతటి ప్రజా ప్రతినిధులైనా వేటు వేయవచ్చని చెప్పారు. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గన్ల కేటాయింపు, Biharilal Dobre versus Roshan Lal Dobre case, the Satrucharla Chandrasekhar Raj versus Vaircharla Pradeep Kumar Dev case, the Jaya Bachchan versus Union of India case, Divya Prakash versus Kuladhar Chand Rana కేసులను కేటీఆర్ ప్రస్తావించారు. రెండు వేల పద్నాలుగులో సోనియా గాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రాకు హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ నిబంధనను ఉల్లంఘించిందో, ల్యాండ్ కేటాయింపులు చేసిందో, పొరుగున ఉన్న కర్ణాటకలో ముడా స్కామ్లో ఏ విధంగా అక్కడి సీఎం యడ్యూరప్ప తన భార్యకు భూములు కేటాయించారో అదేవిధంగా రేవంత్ రెడ్డి అమృత్ టెండర్లలో తన బావమరిదికి మేలు చేశారని కేటీఆర్ ఆరోపించారు. సాధారణంగా రాష్ట్రంలో అధికారులు, మంత్రులు అవినీతికి పాల్పడితే ముఖ్యమంత్రికి నివేదిస్తారు. దాని ఆధారంగా ఆయన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని కేటీఆర్ అన్నారు. కానీ కంచి చేను మేసిందన్నట్లుగా ఇక్కడ ప్రత్యక్షంగా సీఎం రేవంత్ రెడ్డియే అవినీతికి పాల్పడటం అనైతికమని చెప్పారు. ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధనను మాత్రమే కాకుండా టెండర్ కేటాయింపుల్లోనూ అక్రమాలకు పాల్పడ్డారని కేటీఆర్ దుయ్యబట్టారు. తెలంగాణలో ముఖ్యమంత్రి ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడి తన కుటుంబ సభ్యులకు మేలు చేస్తున్నారో ఆ అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నానని కేంద్ర మంత్రికి వివరించారు. అమృత్ టెండర్లలో అవినీతి జరిగిందన్నది బహిరంగ రహస్యమేనని కేటీఆర్ అన్నారు. ముఖ్యమంత్రి అవినీతిని అరికట్టాల్సిన బాధ్యత కేంద్రంపై ఉందన్నారు. అధికార దుర్వినియోగం, అవినీతి నిరోధక చట్టాలను ఉపయోగించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కేటీఆర్ కోరారు. అమృత్ టెండర్లలో చట్టవిరుద్ధంగా కేటాయింపులు, అక్రమ ఒప్పందాలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అక్రమాలు నిజమని తేలితే టెండర్లను రద్దు చేసి సీఎం రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు.